కోరుకుంటారంటే మాకన్నా ఉత్తమ స్థాయిలో పిల్లలందరూ ఉండాలనే కోరుకుంటాం మేము ఎప్పుడు కూడా. బట్ ఆ యొక్క ఫలితాలన్నింటినీ కూడా పిల్లలు, ప్రతి పిల్లవాడు కూడా ప్రతి పేరెంట్కి అలాంటి రిజల్ట్ని ఇవ్వాలని నేను మెయిన్ కోరుకుంటున్నాను. ఈరోజు నా పిల్లడు వచ్చి నా పిల్లోడికి nmms వచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ మీ అందరూ కూడా అదే రికార్డ్ని బద్దలు కొడుతూ పేరెంట్స్కి అండ్ టీచర్స్కి, స్కూల్కి, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రంకి, మన భారతదేశానికి మెయిన్ పేరు తీసుకొని రావాలని చెప్పి నేను అందరినీ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదములు.
Thank you అమ్మా. ఇప్పుడు మీరు మా స్కూల్ రిజల్ట్ వల్ల ఇదే పాఠశాలలో కాకుండా ఈ పర ఈ స్కూల్ సరౌండ్ స్కూల్సే కాకుండా బయట హెడ్ క్వార్టర్ నుండి కూడా వచ్చారంటే అది మీ యొక్క అమ్మ వింటున్నారా, ఇది మీ గ్రేట్. అది మీ హెచ్ఎం స్టాఫ్ అందరికీ ఏ ఒక్క వ్యక్తి వల్ల అవ్వదండి, టీం వర్క్ ఇదంతా. టీం వర్క్ టీం వర్క్ ఉంటే కానీ మనం ఫలితాలు అనేవి సాధించ.